Praise the Lord. స్తోత్రార్హుడవై ఉన్నటువంటి మా నిజమైనటువంటి పరలోకపు తండ్రి, నీ పాదముల చెంత ప్రార్థిస్తూ, నీ మందిరము నీ ఆత్మ చేత ముద్రించబడి, అనగా తండ్రి నీ స్వాస్థ్యమై ఉన్నటువంటి మేము నీ పరిశుద్ధాత్ముని చేత ముద్రింపబడి నీ సన్నిధిలో వేడుకొనుచు ఉండగా, జీవితాలను ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని, నీ శక్తి చేత తండ్రి దినమంతయు కూడా మనుషుల మధ్యలో అయ్యా నడుచుకొనుచు, నీ పరిశుద్ధ శక్తి చేత తండ్రి మనుషులకు తగినటువంటి అయ్యా ప్రత్యుత్తరము చెప్పుచు, నీ ఆత్మ చేత ముద్రింపబడి దినమంతయు కూడా మనుష్యుని అయ్యా నడిపింపు కాక నీ ఆత్మ నడిపింపును అనుగ్రహించమని మా సత్యదేవుడవైన మీకు యేసునామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని దేవుని కృప మనలను నిత్యము ఆవరించి ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.